వరిలో వివిధ రకాల పురుగుల వల్ల వరిలో సుమారు ఇరవై ఐదు శాతం నుంచి ముప్పై శాతం వరకు దిగుబడి తగ్గి రైతాంగం నష్టపోతున్నారు. వాటిలో ముఖ్యంగా కాండం తొలిచే పురుగు మరియు సుడిదోమ అత్యంత ప్రధానమైనవి. వీటి గురించి మనం క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాండం తొలిచే పురుగు, దీన్ని మనం మొగి పురుగు, తెల్లకంకి, ఊష ఊట, ఊష తిరగడం అనే రకరకాలుగా చెప్తాం. ఈ మొగి పురుగుకు దాని యొక్క లక్షణాలు ఎట్లుంటాయంటే, ఆడ పురుగు ముందు జత రెక్కలు ఏవైతే ఉంటాయో వాటిపైన నల్లటి మచ్చలు కలిగి ఉంటాయి. గోధుమ రంగు వెంట్రుకతోటి కప్పబడినటువంటి గుడ్ల సముదాయం ఉంటుంది. చిన్న గోధుమ రంగు ముద్ద లెక్క ఉంటుంది అన్నట్లు. ఆ ఆకు కొనలపైన మనకు కనబడుతుంది, లేదంటే కాండం మీద కూడా కనబడుతుంది. మిగతాది ఇంకోటి ఏంటంటే తెలుగు తెలుపు గోధుమ రంగులో ఉండే పిల్ల పురుగులు అంటే లార్వాలు. ఇవి ఎదిగిన తర్వాత ఏమవుతాయి అంటే నారింజ పసుపు రంగులోకి దాని యొక్క తలను కలిగి ఉంటాయి అన్నట్లు. చదరపు మీటర్కు ఒక తల్లి పురుగు, లేదంటే గుడ్ల సముదాయము, లేదంటే పది శాతం చచ్చిపోయినటువంటి మొవ్వలు ఏవైతే ఉంటాయో, లేకుంటే లింగాశనక బుట్టలలో వారానికి ఇరవై నుంచి ముప్పై మగరెక్క పురుగులు మనం గమనించినట్లయితే దానికి సస్యరక్షణ చర్యలు చేపట్టాలి. ఈ మొగి పురుగును నారు నుంచే కంట్రోల్ చేయడానికి మనం నారు వేసే ఏడు రోజుల ముందు అంటే వారం రోజుల ముందు రెండు గుంటల నారుమడికి ఎనిమిది వందల గ్రాముల కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలు చల్లాలి. అట్లా చల్లినప్పుడు అందులో ఉన్న నీరు అందులోనే ఇంకిపోయేటట్లు మనం చూసుకోవాలి. ఒకవేళ ముదురు నారు నాటినప్పుడు నాటినట్లయితే నారు యొక్క కొనలు ఏవైతే ఉంటాయో వాటిని కట్ చేయాలి. పిలకలు వేసే సమయం లోపల కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలను ఎకరానికి పది కిలోల చొప్పున వేయాలి. లేదంటే ఎసిఫేట్ సెవెంటీ ఫైవ్ ఎస్పిని వన్ పాయింట్ ఫైవ్ గ్రాములు లేదా కార్టాప్ హైడ్రోక్లోరైడ్ ఫిఫ్టీ ఎస్పిని రెండు గ్రాములు లీటర్ నీటి కలిపి పిచికారీ చేయాలి. నాటు వేసినప్పుడు నాటు వేసిన నుంచి మనము పదిహేను రోజులకు ఒకసారి, ముప్పై రోజులకు ఒకసారి, మళ్ళీ నలభై ఐదు రోజులకు ఒకసారి మందు పిచికారీ చేస్తాం. సో నలభై ఐదు రోజుల నుంచి చిరుపొట్ట దశలో ఉన్నప్పుడు మనం తప్పనిసరిగా ఎకరాకు ఎనిమిది కిలోల చొప్పున ఫోర్ జీ గుళికలు అంటే కార్టాప్ హైడ్రోక్లోరైడ్ వాడాలి. ఒకవేళ ఇది వాడలేకపోతే క్లోరాంతనిప్రోలు జీరో పాయింట్ ఫోర్ గుళికలు నాలుగు కిలోల చొప్పున వాడాలి. అది కాకుండా ఒకవేళ ఇది కూడా వాడకపోతే కార్టాప్ హైడ్రోక్లోరైడ్ ఫిఫ్టీ ఎస్పిని రెండు గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. ఒకవేళ ఇది కూడా కాకపోతే క్లోరంతనిప్రోల్ ఎయిటీన్ పాయింట్ ఫైవ్ ఎస్సిని జీరో పాయింట్ త్రీ మిల్లీలీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే మనం ఈ మొగి పురుగుని అదుపులో పెట్టడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు మంచి దిగుబడి రావడానికి మనకు అవకాశం ఉంటుంది.